మన దేశంలో ముస్లింలు అంటే పరాయి వాళ్ళు అనే భావన పోవాలి. ఈ వ్యాఖ్యలు చేసిన వారు ఎవరనుకున్నారు? మాజీ మంత్రివర్యులు, ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా ప్రజా సమస్యలపై పోరాడుతూ రెండు తెలుగు రాష్ట్రాలకు సుపరిచితులు, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కేబినెట్, జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారి వద్ద ఏదైతే ముఖ్యమంత్రులుగా రాష్ట్రాలను పరిపాలించారో వారి ముందు పరిచయం అవసరం లేని పేరు, దళిత ముద్దుబిడ్డ, ఎల్ఎల్ఎం డిగ్రీ పట్టా పొంది ఇప్పుడు ప్రస్తుతం రాజ్యాంగం మరియు లౌకికవాదం అనే థీసిస్ పిహెచ్డి చేస్తున్న మన డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు వ్యాఖ్యలు చేయడం జరిగింది. వారు ఈ వ్యాఖ్యలు చేసిన సందర్భం, వారు ఏ విధంగా ఈ వ్యాఖ్యలు చేశారు అనే విశ్లేషణలో వెళ్లే ముందు మన డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు లాంటి వారు భారతదేశ ముస్లింల చరిత్ర గురించి ఇంత గొప్పగా చెబుతుంటే ఈ వ్యాఖ్యలను, వారి ఏదైతే ప్రసంగం ఉందో దాన్ని ప్రపంచం నలుమూలలా వ్యాప్తి చెందే విధంలా చేయడం మనందరి సామాజిక బాధ్యత. ఎందుకంటే ఇటువంటి చరిత్ర అనేది కేవలం ఇలా ఉన్నత విద్యావంతులు మరియు ప్రజా సమస్యలపై పోరాడిన ప్రజా నాయకులు చెబితే మనం విన్ని నలుగురికి తీసుకెళ్లడం అనేది అది ఎంత హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి భాయి అనే లౌకికవాదాన్ని పెంపొందిస్తుందో దాన్ని మనం మాటల్లో చెప్పలేము. మాజీ మంత్రివర్యులు డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు ముస్లింల చరిత్ర గురించి వారు చేసిన వ్యాఖ్యలు ఒకసారి చూద్దాం.
ముస్లిం అనగానే మన మైండ్ ఇప్పుడు ఎట్లా తయారైపోయిందంటే, ఇండియన్ మైండ్ ఎలా తయారైందంటే వాళ్ళు పరాయి వాళ్ళు అనే ఒక అభిప్రాయం. ఏ ముస్లిం కింగ్ కూడా పరాయి వాడు కాదు. ఈ దేశాన్ని ప్రతి ముస్లిం కింగ్ కూడా ఈ ఉపఖండానికి సంబంధించిన వాడే. ఇప్పుడు భారతదేశం కాదు, అప్పుడు భారతదేశం 1857 అప్పుడు భారతదేశం ఎలా ఉంది, 1947కు ముందు భారతదేశం ఏంటి, పాకిస్తాన్ భారతదేశం ఒకటే కదా. బ్రిటిష్ ఇండియా అంటే పాకిస్తాన్ ఇండియా కలిసి ఉంటుంది. లాహోర్ is centre, అప్పుడు ఢిల్లీ కాదు, యాక్చువల్గా Lahore is centre of political.
మన మాజీ మంత్రివర్యులు గారి ఏదైతే వ్యాఖ్యలు ఉన్నాయో దాన్ని ఒకసారి మనం విశ్లేషణ చేస్తే, ముస్లింలంటే ప్రస్తుతం భారతదేశంలో మరక, తురక, జిహాదీ, సెకండ్ క్లాస్ సిటిజన్స్ మరియు ముస్లింలు ఆ దేశం వెళ్ళిపోండి, ఈ దేశం వెళ్ళిపోండి అని చెప్పేవారు.